ఆనంద భైరవి పాప ప్రక్షాళన కోసం గుడికి వెళ్ళి పసుపు నీళ్లతో తలారా స్నానం చేసి అమ్మవారి గుడి చుట్టూ అంగ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక అంగ ప్రదక్షిణ చేయడం పూర్తవగానే అమ్మ కొడుకు భవిష్యత్ బాగుండాలని చెప్పి నిన్ను అడిగితే నువ్వు బంగారు తల్లిని ఇంటికి కోడలుగా పంపించావు. ఎందుకు తల్లి వాడు దారి తప్పిన వాడిలా ఏ అమాయకురాలు మనసును బాధ పెడుతున్నాడు, కోడల్ని చిత్రహింసలు పెడుతున్నాడమ్మా. ఒక్కసారి ఒక్కసారి అమాయకురాల్ని చూడమ్మా, వాడిని మార్చమ్మా. భర్త కోసమని తన పూర్తి జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడుతుంది. కానీ దర్శన్ దాన్ని కూడా విషంగా చూస్తున్నాడు. సమీరా మాయనే వాడు నిజమైన ప్రేమ అనుకుంటున్నాడు. వాడు భవిష్యత్తుని మార్చమ్మా మార్చు, వాడికి నిజమైన వాస్తవాలేంటో తెలిసేలా చేయి తల్లి. కొడుకు కోడల భవిష్యత్తు బాగుండాలని చెప్పి హారతి కర్పూరాన్ని చేతిలో వెలిగించుకుంటాను తల్లి, కొడుకు భవిష్యత్తు బాగుండేలా నువ్వే చూడు తల్లి అని ఆనంద భైరవి కర్పూర హారతిని చేతిలో పెట్టుకుని శరణ్య నీ చేత్తోనే వెలిగించమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఏంటిది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏం కాదమ్మా శరణ్య వెలిగించు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయినా పడ్డ బాధతో పోలిస్తే ఇది పెద్ద బాధేం కాదు శరణ్య, వెలిగించు అని ఆనందభైరవి చెప్పడంతో శరణ్య వెలిగిస్తుంది. ఆనందభైరవి అమ్మవారికి తన చేతిలో హారతిని ఇస్తూ ఉంటుంది. ఇక హారతి ఇవ్వడం పూర్తయిపోయిన తర్వాత శరణ్య అత్తయ్య గారు ఏంటండి ఇది అని చెప్పి ఆనందభైరవి చేతిని చూస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, కంట వెంట తడి రాకూడదమ్మా, కళ్ళ వెంట నీటిని నువ్వు అప్పగింతల రోజే పుట్టింట్లో వదిలి రావాల్సిందమ్మా, కానీ వాటిని అత్తింటి వరకు తీసుకొచ్చుకున్నావు. కన్నీటి బాధ గాలివానై తుఫానై బాధ పెడుతున్న వాళ్ళను మట్టు పెట్టక తప్పదు. నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఇంటికి నిన్ను కోడలుగా తీసుకొచ్చుకున్నాను. నీకు నిజంగానే మంచి భవిష్యత్తునిస్తానమ్మా, ఆ అమ్మవారి మీద ఆనా అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఒక ఇంటికి వస్తుంది. ఇది ఎవరిల్లు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. చెప్తాను శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళి రంగమ్మ రంగమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ వచ్చారమ్మా, ఎంతకాలానికి ఇంటికి వచ్చారమ్మా, ఇలా కూర్చోండి అని చెప్పి రంగమ్మ ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, లేదమ్మా మీరు కూర్చోవాలి అని చెప్పి ఆవిడ ఆనంద భైరవిని బలవంతంగా కూర్చోబెడుతుంది. అమ్మాయి కోడలమ్మ కదమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మాయి చాలా అందంగా ఉందమ్మా, రా అమ్మ కూర్చో అని చెప్పి రంగమ్మ శరణ్యను కూడా సోఫాలో కూర్చోబెడుతుంది. అమ్మ ఇంట్లో అందరూ కూడా కులసానా అని చెప్పి రంగమ్మ అడుగుతూ ఉంటుంది. అందరూ బాగానే ఉన్నారు రంగమ్మ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రంగమ్మ చిన్న పని పడి వచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సహాయం చేస్తావా రంగమ్మ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, అమ్మ సహాయం చేస్తావా అని అడుగుతున్నారా, కోసం ప్రాణం ఇచ్చినా కూడా అది సహాయం కాదమ్మా, మీరు ఏది అడిగినా కూడా ఆలోచించకుండా చేస్తాను తల్లి, ఏం కావాలో చెప్పు తల్లి అని చెప్పి రంగమ్మ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది.
కోడలు కొన్ని రోజులు ఇంట్లోనే ఉంటుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కన్న కూతురులా చూసుకుంటానమ్మా, కానీ కోడలమ్మ ఇంట్లో సర్దుకుంటుందో లేదో అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. సర్దుకున్నా సర్దుకోకపోయినా ఉండక తప్పదు రంగమ్మ, పరిస్థితులు అలా ఉన్నాయి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి రంగమ్మ అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా ఆనంద భైరవి రంగమ్మకు చెప్తుంది. అమ్మాయికి ప్రాణహాని ఉందన్నమాట. అమ్మాయి గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండమ్మా, అమ్మ కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని రంగమ్మ ఆనంద భైరవికి చెప్తూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ, శరణ్య ఇల్లు ఎవరిది అని అడిగావు కదా, రంగమ్మది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రంగమ్మ అంటే అత్తయ్య ఆనంద భైరవి గారికి నమ్మిన బంటమ్మ అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య చెప్పింది గుర్తుంది కదా, ఇల్లు దాటి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి చెయ్యి శరణ్యకు తగలటంతో కర్పూరం వెలిగించడం వల్ల నొప్పితో అబ్బా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య గారు, బామ్మగారు ఇంట్లో వెన్నుందా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఉందమ్మా అని చెప్పి రంగమ్మ వెన్న తీసుకొచ్చి ఇస్తుంది. వెంటనే వెన్నను పెద్దమ్మ గారి చేతికి రాయండి అని చెప్పి చెప్పడంతో ఇక శరణ్య వెన్న తీసుకుని ఆనంద భైరవి చేతికి రాస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య జాగ్రత్త, వెళ్ళొస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వెళ్ళి రండమ్మ, చిన్నమ్మ గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పాను కదా అని చెప్పి రంగమ్మ ఆనంద భైరవితో చెప్తూ ఉంటే ఇక ఆనంద అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అనన్య లహరిని చూసి, లహరి ఇప్పుడేం టెన్షన్ పడతావు, కాసేపు ఆగు, ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతూ కానీ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కొరియర్ అతను వచ్చి మేడం కొరియర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లహరి వెళ్ళి కొరియర్ తీసుకుంటుంది. ఇదేంటి కొరియర్ వచ్చింది, అది కూడా పేరు మీద, ఫ్రమ్ అడ్రస్ పేరు మీద ఉంది, కొరియర్ చేసే వాళ్ళు ఎవరు అని చెప్పి లహరి మనసులో అనుకుని లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో లహరి డియర్, ఒక మనిషిని రిసార్ట్లో రెస్ట్ అండ్ పీస్ చేసి ఇంత పీస్ఫుల్గా ఎలా ఉన్నావు అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది. అది చూసి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి మహేష్కి మత్తు మందు ఇచ్చినట్టు మాత్రమే తెలుసు అనుకున్నాను, కానీ ఇంకో వ్యక్తి కూడా తెలుసా, ఇదంతా ఎవరైనా కావాలని చేస్తున్నారా అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన వచ్చి ఏందమ్మి అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లహరి చూడు ఎంత టెన్షన్ పడుతుందని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. లహరి టెన్షన్ పడితే నీకేమైంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అయినా చేతిలో ఆ లెటర్ ఏంటి, ఆ లెటర్లో ఏమైనా లవ్ గురించి రాసుందా, అందుకే టెన్షన్ పడుతుందా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. లెటర్ రాసిన లెటర్ చూసే లహరి టెన్షన్ పడుతుంది. అది లవ్ లెటర్ కాదు, దాన్ని లైఫ్ లెటర్ అని అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. అసలు లహరి టెన్షన్ పడితే నీకేమొస్తుంది అని కాంచన అడుగుతూ ఉంటే కిక్కే వస్తుంది అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ మర్డర్ చేసినట్టు ఇంకో వ్యక్తి ఎవరికి తెలిసింది విషయాన్ని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేసి చెప్పాలని చెప్పి లహరి మనసులో అనుకుని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఏం టెన్షన్ పడకు, చూసుకుంటాను అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. రాస్తే గీస్తే అలాంటి లెటర్లు రాయాలి, లహరికి కాకుండా ఇంకెవరు రాసుంటారు అని ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిత్ ఇంటికి వస్తాడు. నాన్న రోహిత్, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏం తెలియలేదమ్మా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇది వింటున్న అనన్య దాని గురించి ఎవరికి ఎలాంటి ఆధారాలు దొరకవు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు, నాన్న రోహిత్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది, శరణ్య గురించి అన్ని చోట్ల వెతకమని చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆనందభైరవి ఇంటికి వస్తుంది. ఆనంద, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలిసింది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య గురించి తెలిసిందా ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. తెలిసింది, శరణ్య గురించి కాదండి, శరణ్యను కిడ్నాప్ అవ్వటానికి వెనక ఉండి నడిపించింది ఎవరా అన్నది తెలిసింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఎవిడెన్స్ పక్కా ఉంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు, ఎవిడెన్స్ దొరికిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏ ఎవిడెన్స్ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. శరణ్య దర్శన్ వెళ్ళిన రిసార్ట్లో సీసీ ఫుటేజ్ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సీసీ ఫుటేజ్లో శరణ్యను కిడ్నాప్ చేసినట్టు ఏమైనా ఉందా పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. లేదు దర్శన్, సమీర కూడా అదే రిసార్ట్కి వెళ్ళింది. సమీరనే శరణ్యను ఇబ్బంది పెట్టినట్టు ఆ సీసీ ఫుటేజ్లో తెలుస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే సమీరపై పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాను అని చెప్పి సీసీ ఫుటేజ్ అంతా పోలీస్ వాళ్లకు ఇవ్వటం ఇదంతా కూడా ఆనంద భైరవి కుటుంబ సభ్యులకు తెలిసేలా కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. చూడండి ఆనంద భైరవ్ గారు, అమ్మాయి ఎవరో తెలుసా అని ఎస్ఐ కంప్లైంట్ ఇస్తూ ఉంటే అడుగుతూ ఉంటాడు. తెలుసు, అబ్బాయిని ప్రేమించింది, రెండుసార్లు అబ్బాయి కోడలు జీవితంలోకి రావద్దని వార్నింగ్ కూడా ఇచ్చాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ఇదే మనసులో పెట్టుకుని కోడల్ని మాయం చేసిందంటారా మీరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అదే కరెక్ట్ ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.